పాములన్నీ సమావేశం పెట్టాడు ఆయన అన్నందుకు చెప్తున్నాను. పాములు సమావేశం పెట్టుకుని అరే నీ అమ్మ ఎప్పుడు చూసినా మనం కొట్టి చంపుతారు ఈ సంగతి రా భయ్, శంకర్ నువ్వే అడుగుదామన్నారు. అందరు కలిసి ఇద్దరు ముగ్గురిని రిప్రజెంటేటివ్స్ గా పెట్టుకుని దేవుని దగ్గర పంపించారు. శంకర్ గుడికి పోయినాయి ఆ పాములు. స్వామి మమ్మల్ని ఎవ్వరు చూసినా కొట్టి చంపుతాను, ఏం చేయాలంటే మీరు అందరినీ కలిసి చంపుతాను కాబట్టి వాళ్ళు మిమ్మల్ని కొట్టి చంపుతారా. మళ్ళా పాములు బ్యాక్ వచ్చేసి దేవుడికి ఇట్లా అన్నాడా అని సమావేశం పెట్టి వీడికెళ్ళి కరసుడు బంధు అని ఒక తీర్మానం చేసి పాములు కరసుడు బంద్ చేసింది. బంద్ చేసిన తర్వాత ప్రజలకు భయం పోయింది. ఇక ఒక కట్టెల మోపులు అమ్ముకుంటూ ఉంటారు కదా పాపం గ్రామీణ ప్రాంతాలలో, ఆయన అడిగి పోయిండు, బ్రహ్మాండంగా కట్టెలన్నీ కొట్టి మోపు కట్టిండు. తాడు మర్చిపోయిండు పాపం, మోపు కట్టేది తాడు. అటు చూసే వరకు మంచి నాగం పోతుంది, కడతలేదు కాబట్టి ఆయన దాన్నే పట్టిండు, మోపు కట్టిండు, ఇంటికి తెచ్చిండు. తెచ్చి తెచ్చి ఏం చేసిందంటే కట్టెల మోపు కదా, మోసి మోసి బరువు ఉంటుంది, అడవి నుంచి తీసుకొని వస్తారు ఇంటికి. వేరే బ్యాగు ఏదైనా బాటిల్ అయితే మళ్ళీ నిదానంగా పెడతాం పెట్టే, కానీ కట్టెల మోపు దిప్పుకొని ఎత్తేస్తారు. ఎత్తేసే వరకు పాప మా పాము బొక్కలన్నీ రిపోయింది. దేక్కుంటా దేక్కుంటా మళ్ళా శంకర్ని గుడికి పోయింది. పోయి స్వామి నువ్వు చెప్పి మళ్ళా ఉల్టా అవుతుంది మాకు, ఇదేం కాతన అంటే నీ పిచ్చిదాన నీకు ముఖం లేదు, నిన్ను కరవద్దని చెప్పినా కానీ నీ బుస్సు తప్పుకోకమని చెప్పినానే, నువ్వు సరే ముట్టపోయినప్పుడు బుస్సు అంటే వాడు ఆడ ఎగిరి దుంకుతుండే ఒక దెబ్బకు. అవి గట్లుండాలి మాత్రం, అవి కొడతాం.